రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న ప్రజా సంక్షేమాన్ని చూసి తాము ఈ ప్రాంతంలో పర్యటించిన ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారని జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం తనయుడు తోట శ్రీరామ్జీ, అలాగే కాకినాడ పార్లమెంటు అభ్యర్థి చలమలశెట్టి సునీల్ సోదరుడు ముత్యాల సతీష్లు మీడియా ద్వారా ప్రజలకు వివరించారు. గురువారం ఉదయం కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ నామినేషన్ చేస్తున్న కార్యక్రమానికి వారి ఇరువురు నాయకులు ప్రత్యేకంగా పాల్గొని పై విధంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు కిర్లంపూడి గ్రామం నుండి సొసైటీ అధ్యక్షులు చదలవాడ బాబీ నాయకత్వంలో వేలాది మంది వారికున్న వాహనాల ద్వారా నామినేషన్ చేస్తున్న కాకినాడ పట్టణానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా తోట నరసింహం తనయుడు శ్రీరామ్జీ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఒక నూతన శకానికి నాంది పలకనుందని ఆయన అన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలకు ఏ ప్రభుత్వాలైనా మేనిఫెస్టోలు రూపొందిస్తారేమో గానీ పోటీ చేసే అభ్యర్థులు మాత్రం ఏనాడు ప్రజల యొక్క బాగోగులను పట్టించుకునే సందర్భాలు లేకపోయిందని ఆయన తప్పుపట్టారు. ప్రస్తుత తరుణంలో కాకినాడ పార్లమెంటుకు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న నిరుద్యోగులను ఆదుకునే విధంగా ప్రత్యేక మేనిఫెస్టోని ప్రవేశపెట్టారని ఆయన అన్నారు. అందులో భాగంగానే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థికి జగ్గంపేట నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీని కట్టబెట్టే విధంగా తోట నరసింహానికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు సాగాలని శ్రీరామ్జీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి సొసైటీ అధ్యక్షులు పాము సూరిబాబు, ముత్యాల సతీష్, ముత్యాల శ్రీనివాస్, బండారు రాజా, చదలవాడ బాబీ, జోకా శ్రీను, తోట బాబ్జీ, తోట అయ్యన్న, గొరకపూడి గోపీనాథ్, వేగి రామకృష్ణ, పాముల చంటి, శెట్టి సోమరాజు, బొడ్డేటి గణపతి, కర్రి వెంకటరమణమూర్తి, పీల లోవ సుబ్రహ్మణ్యం, ఆడారి గంగబాబు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై ముద్ర, జై జై ముద్ర, జై ముద్రగడ, జై జై ముద్రగడ, జై ముద్రగడ, జై జై ముద్రగడ, జై తోట నరసింహ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముద్రగడ పద్మనాభం గారి ఆదేశాల మేరకు కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు నామినేషన్ సందర్భంగా అందరూ భారీ ఎత్తున కాకినాడ రావడం జరిగింది. అలాగే ఈ సునీల్ గారు ఎంపీగా నిలిచి నెగ్గిన తర్వాత అది మన ఇండస్ట్రీస్ పరంగా మంచి పేరు ప్రఖ్యాత ఉన్నవాడు కాబట్టి, బిజినెస్ మ్యాన్ మ్యాన్ కాబట్టి ఆయన ఆయన నెగ్గితే మనకి కాకినాడ చుట్టుపక్కల అభివృద్ధి చెంది మన కాకినాడ పార్లమెంట్ అంతా అభివృద్ధి చెంది, అలాగే మన మెట్ట ప్రాంతం కూడా అభివృద్ధి చెందని కోరుకుంటున్నాను. అలాగే జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తోట నరసింహ గారు కూడా మంచి అభివృద్ధి ప్రదాత. చాలా రోజుల నుంచి కూడా అభివృద్ధి కుంటుపడింది. ఈ నరసింహ గారు నెగ్గడం వల్ల అభివృద్ధి జరిగి జగ్గంపేటలో అభివృద్ధి పరంగా ముందుకెళ్తారని కోరుకుంటూ సునీల్ గారిని, నరసింహ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో మన ప్రియతమ నాయకులు, అందరికీ అత్యంత ఆప్తులైనటువంటి మా కాకినాడ పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. కావున మేము జగ్గంపేట నియోజకవర్గ తరఫున తోట నరసింహ గారి ఆదేశాల మేరకు కొన్ని వేల సంఖ్యలో బైక్ ర్యాలీ అవనివ్వండి, కార్లు అవనివ్వండి, కొన్ని వేల సంఖ్యలో ఈ రోజు కాకినాడ చేరుకొని మా సునీల్ గారికి మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా మనకి గతంలో ఎప్పుడు చూసుకున్న ఏ నాయకుడు చేయని విధంగా మనకి ఈ రోజు సొంతంగా ఒక మేనిఫెస్టో పెట్టుకొని ప్రజల్లో నేరుగా రావడం జరుగుతుంది. అందుకే జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పేదలు కానీ, ముఖ్యంగా యువకులు కానీ అందరూ కూడా సునీల్ గారు వెంటే ఉన్నారు. ఈసారి వచ్చే ఎన్నికల్లో మనం ఖచ్చితంగా సునీల్ గారు గెలవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన మనం పార్లమెంట్ లో మనం అతి కొద్ది రోజుల్లోనే ఆయన మనం పార్లమెంట్ లో చూడబోతున్నాం. అంతేకాదు, మనం మీరు చూసుకున్నట్టయితే గడిచిన ఈ వచ్చే ఐదేళ్లలో గ్రామానికి కోటి రూపాయలు చొప్పున నాలుగు వందల గ్రామాన్ని దత్తత తీసుకొని నాలుగు వందల కోట్లు ఆయన ఖర్చు చేయడం జరుగుతుంది. ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా మాట మీద అయితే ఉంటారు, చెప్పిందే చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. అలాంటి వ్యక్తి సునీల్ గారు. ఎంతో సేవా దృక్పథంతో ముందుకు నడిచే మన సునీల్ గారికి మనందరం కూడా తోడుగా ఉండాలి, అండగా ఉండాలి. ఈ వచ్చే ఎన్నికల్లో సునీల్ గారిని భారీ మెజార్టీతో మేము అందరం కూడా గెలిపించుకుంటాం. మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరి తరపున ఈ మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాదు ఇక్కడే చెప్తున్నాను, కాకినాడ నడిబొడ్డుని చెప్తున్నాను, మీరందరూ కూడా అంటే ఈ ఎన్నికలు అయ్యాక సునీల్ గారు గెలుపొందుతారు. ఆ గెలుపొందాక మీ అందరూ కూడా ఒక లిస్ట్ అన్న తెప్పించుకుంటే, ఏ నియోజకవర్గ లిస్ట్ అన్న తెప్పించుకుంటే ఆ లిస్ట్ లో మొట్టమొదటి స్థానంలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉంటది. అది ఖచ్చితంగా సునీల్ గారికి సునీల్ గారికి మా జగ్గంపేట నియోజకవర్గ తరపున భారీ మెజార్టీ వేస్తామని చెప్పేసి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.
గాంధీ గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు చలమలశెట్టి సునీల్ గారు ఈ రోజు నామినేషన్ వేయడంగా ప్రజలందరూ ఆశీర్వదించడానికి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారండి. సునీల్ గారికి ఇది నామినేషన్ పర్లేదు, విజయయాత్రలాగా అందరూ ఫీల్ అవుతున్నారు. ఈ మా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఏ నియోజకవర్గం, ఏడు నియోజకవర్గాల్లో కూడా అత్యంత భారీగా తరలి వెళ్ళి నామినేషన్ వేయించారు నాయకులతోటి. సునీల్ గారు జగన్ గారు ఒకటే మాట ఇచ్చారు, ఈ పార్లమెంట్ ఏడు స్థానాలు కూడా హైయెస్ట్ మెజారిటీతో తీసుకెళ్లి జగన్ గారు గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇదండి ఏడుకు ఏడు హైయెస్ట్ మెజారిటీతో నెగ్గుతాయని కాకినాడ పార్లమెంట్ నుంచి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్.